అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి నాడు మట్టి వినాయక విగ్రహాన్ని తెచ్చి 10 రోజుల పాటు పూజ చేస్తారు. వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత పూజించే విషయంలో ఒక్కొక్కరు ఒక్కో ఆచారాన్ని పాటిస్తారు. కొంతమంది మొదటి రోజు సాయంత్రాన్నే నిమజ్జనం చేస్తారు. మరి కొంతమంది 3 రోజులు, మరి కొంతమంది 5, 7, 9 ఇలా ఉంచి నిమజ్జనం చేస్తారు. కొంతమంది నవరాత్రి ఉత్సవాలను నిర్వహించి 11వ రోజు నాడు నిమజ్జనం చేస్తారు. విఘ్నేశ్వరుని పూజించడంలోనే కాదు, నిమజ్జనం చేయడంలో కూడా మీ శ్రద్ధాభక్తులను చూపిస్తే లంబోదరుడు మీపై వరాల జల్లులను కురిపిస్తాడు. గణపతిని ఏ రోజున నిమజ్జనం చేయాలి, ఏ రోజున నిమజ్జనం చేయకూడదు, నిమజ్జనం చేసేటప్పుడు ఏ నియమాల్ని పాటించాలి, గణపతి పీఠాన్ని ఎలా కదిలించాలి, గణపతి పీఠాన్ని కదిలించేటప్పుడు ఏ మంత్రం పఠించాలి, వినాయక చవితి నాడు మట్టి విగ్రహాన్ని ఎందుకు ప్రతిష్ఠించి పూజలు చేస్తారు, అలాగే గణేశుణ్ణి పూజించి ఏమి సమర్పిస్తే పిల్లలకు బుద్ధి జ్ఞానం వస్తుందో మొదలగు వివరాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి జై శ్రీ గణేష అని కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయక చవితి నుంచి నిమజ్జనం చేసే వరకు వినాయకునికి ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. భాద్రపద మాసంలో మట్టితో చేసిన వినాయకుని పూజిస్తే అష్టదరిద్రాలు పోతాయట. అందువలన భాద్రపద మాసంలో మట్టితో చేసిన వినాయకుని పూజించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే దీపావళి నాడు వెండి లోహంతో చేసిన వినాయకుని పూజ చేయటం శుభప్రదం. ఈ 11 రోజులు చాలా శక్తివంతమైన రోజులు. కనీసం 3 రోజులైనా వినాయకుని విగ్రహాన్ని ఉంచి శ్రద్ధాభక్తులతో పూజిస్తే ఎన్నో సమస్యలు తొలగిపోతాయి. అలాగే 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు మన ఇంట్లో వినాయకుడిని పూజిస్తే వినాయకుడు కనకవర్షాన్ని కురిపిస్తాడు. నైవేద్యంలో సాత్విక ఆహారాన్ని సమర్పించాలి. లంబోదరుడు తిండి పుష్టి కలవాడని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆహారాన్ని శుచి శుభ్రతతో తయారు చేసి ఏది పెట్టినా ఆయన తింటాడట. బెల్లంతో తయారు చేసిన వంటకాలంటే లంబోదరుడికి ఇష్టం. ఉండ్రాళ్ళు, అటుకుళ్ళు, పాయసం, బెల్లం ఇలా అతనికి ఇష్టమైన వంటకాలన్నీ చేసి పెట్టాలి. ఇలా ప్రతిరోజు చేయలేని వారు కనీసం ఒక బెల్లం ముక్కనైనా నైవేద్యంగా పెట్టవచ్చు. వినాయకుని విగ్రహాన్ని నిమజ్జనం చేసే ముందు మీ కుడి చేత్తో విగ్రహాన్ని పట్టుకొని 3 సార్లు కదపాలి. వినాయకునికి సమర్పించిన పువ్వులను, ఆకులను వినాయకునితో పాటు నిమజ్జనం చేసేయాలి. పూజలో పెట్టిన బియ్యాన్ని పరమాన్నం చేసుకొని ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి.
మంగళవారం, శుక్రవారం నాడు, గురువారం నాడు కూడా గణపతి నిమజ్జనం చేయకూడదు. విఘ్నేశ్వరుని నిమజ్జనం నదుల్లో జరిగితే మంచిది. అలా వీలు కాని పక్షంలో మన ఇంట్లో కూడా నిమజ్జనం చేసుకోవచ్చు. వినాయకుడిని పూజించేటప్పుడు ఎలాగైతే నియమాల్ని పాటిస్తామో అలాగే నిమజ్జనం విషయంలో కూడా నియమాల్ని పాటించాలి. స్వామిని నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ నమస్కారం చేసుకొని 3 గుంజీలు తీయాలి. అలాగే రాబోయే సంవత్సరం మళ్ళీ మా ఇంటికి రా స్వామి అని అతన్ని ఆహ్వానించాలి. వినాయకుడిని నదుల్లో నిమజ్జనం చేయలేని వారు వినాయకుడిని ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు. ఇంట్లో ఎక్కడైతే నిమజ్జనం చేయాలనుకుంటున్నారో అక్కడ శుభ్రంగా తుడిచి ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఒక పరిశుభ్రమైన బాల్టీ గాని టబ్బు గాని పెట్టాలి. అందులో పరిశుభ్రమైన నీళ్లు పోసి కొంచెం గంగాజలం కలపాలి. గంగాజలం కలపడం వలన ఎటువంటి దోషాలున్నా ఆ నీళ్లు శుచి అవుతాయి. ఇప్పుడు ఆ నీటిలో పసుపు, కుంకుమలు, గంధం, అక్షతలు, పువ్వులు వేసి అందులో ఇప్పుడు వినాయకుడిని నిమజ్జనం చేయాలి. నిమజ్జనం చేసే సమయంలో ఈ మంత్రాన్ని పఠించాలి. ఆ మంత్రం ఏమిటంటే శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ అనే మంత్రం చదువుతూ విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. ఈ మంత్రం రాని వారు వినాయకుణ్ణి, స్వామి మా వలన ఏవైనా తప్పులు జరిగితే క్షమించు తండ్రి, మళ్ళీ వచ్చే సంవత్సరం మా ఇంటికి రా అని ఆహ్వానించాలి. పూర్తిగా ఆ విగ్రహం కరిగిన తర్వాత ఏదైనా ఒక పచ్చని చెట్టులో ఆ నీరంతా పోయాలి. ఒక్క తులసి చెట్టు తప్ప మిగిలిన ఏ చెట్లైనా అంటే మామిడి, మందారం, గన్నేరు, బిల్వ వృక్షం ఇలా ఏ వృక్షంలోనైనా ఆ నీటిని పోయవచ్చు. బుధవారం నాడు 21 గరికని వినాయకునికి సమర్పించండి. నైవేద్యంలో బెల్లాన్ని సమర్పించి ఆ బెల్లాన్ని పిల్లలకు పంచిపెట్టండి. అనేక రకాల సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ ఉపాయాన్ని మిగిలిన రోజుల్లో కూడా చేయవచ్చు. అయితే ఇప్పుడు వినాయకుడు పృథ్వీ మీద ఉన్నాడు కాబట్టి మన కోరికలు వెంటనే తీరుతాయి. వినాయకుని నిమజ్జనం చేసే వరకు పిల్లలు ప్రతిరోజు వినాయకుడికి గరికను సమర్పించి నైవేద్యంలో బెల్లాన్ని సమర్పించాలి. అలాగే సాయంత్రం సమీపత్రాన్ని సమర్పించి సాయంత్రం కూడా బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేసిన తర్వాత ఓం గం గణపతియే నమః అని 11 సార్లు లేదా 21 సార్లు లేదా 108 సార్లు పఠిస్తే వారికి బుద్ధి, జ్ఞానం, కార్యసఫలత చేకూరుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.